Yes Raja, yes Raja.
మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the Lord. ఈ రోజున వాగ్దానం, నాయందు మీకు సమాధానము. యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనం. సంతోషానికి ధన్యతకు చాలా తేడా ఉంది. సంతోషం వేరు, ధన్యత వేరు. సంతోషము అపోస్తలుడైన పౌలు చెరసాలలో ఉన్నప్పుడు, తాను చెరసాల అనుభవంలో ప్రయాణిస్తున్నప్పుడు చాలాసార్లు తనెన్నడూ కూడా కృంగిపోక ఆ చెరసాలలోనే సంపూర్తిగా దేవుని యందు సంతోషించడం ప్రారంభించాడు. అంటే ఆ చెరసాల అనుభవాన్ని కూడా తన జీవితంలో ఒక ధన్యతగా భావించాడు. ఆ ధన్యతలో తను దేవుని యందున్న సంతోషాన్ని వ్యక్తపరిచాడు. ఒకరోజున ఒక అద్భుతమైన వైలిన్ వాయించేటువంటి కళాకారుడు తాను ఇంగ్లాండ్ దేశంలో ఓ పెద్ద సభలో వెళ్ళి తన వైలిన్ ప్లే చేయాలి. అతను ప్లే చేయడానికి వెళ్ళాడు, అద్భుతంగా ప్లే చేశాడు. కానీ ఎందుకో తనకు సందేహం వచ్చి తన వైలిన్ వైపు చూసుకుంటే ఆ వైలిన్ తనది కాదు. వెంటనే తాను చెప్పాడు, ఈ వైలిన్ నాది కాదు, నేను సరిగా ప్లే చేయలేకపోతున్నాను, ఇది ఎవరిదో మారిపోయింది అనని ఆ కచేరీలో నుంచి పక్కకెళ్ళి ఆ గదిలోకి వెళ్ళి చూసుకుంటే తన వైలిన్ అక్కడ లేదు, ఈ పాతది అక్కడుంది. తను అప్పుడు గ్రహించాడు, నా కొత్త వైలిన్ ఎవరో దొంగిలించి పాత వైలిన్ ఇక్కడ పెట్టిపోయారని. అప్పుడు తాను తెలుసుకున్న ఒక విషయం, వైలిన్ పాతదా క్రొత్తదా అన్నది ప్రాముఖ్యత కాదు, ఇది నేను ప్లే చేసే నా చేతిలోనే ఉందని. ఈరోజు నువ్వు నలిగిన హృదయానివా, సంతోషంగా ఉన్న వ్యక్తివా, లేకుంటే నువ్వు బాధతో ఉన్న వ్యక్తివా అన్నది దేవునికి ముఖ్యం కాదు. ఈరోజు నువ్వు నేను ఆయన చేతిలో ఉన్నాం. మీ యందు అనగా యేసుక్రీస్తు ప్రభు యొక్క సమాధానం నిలిచి ఉన్నది. ఆయనలో నువ్వు నిలిచి ఉన్నావు కనుక నువ్వు ఆనందాన్ని, సంతోషాన్ని అనుభవించబోతున్నావు. కారణం, ఆయన సమాధానం మనల్ని వేలుతుంది, ఆయన సంతోషం మన హృదయాన్ని పరిపాలిస్తుంది, ఆయన నెమ్మది మన జీవితంలో ఒక ప్రశాంతమైన పవనాలని తీసుకురాబోతుంది. అవును బిడ్డ, నీ జీవితంలో ఎప్పుడు కూడా నువ్వు భయపడిపోకు. దేవుడు నీ జీవితంలో చేసే కార్యాలు ఊహించలేనివి, అవి అద్భుతమైనవి, అవి అనిర్వచనమైనటువంటి ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు నీ జీవితంలో చేయునుగాక. ఆమేన్. Praise the Lord. దేవుడు నిన్ను దీవించునుగాక.